అందరికీ నమస్కారం ఎస్పీగా ఉద్యోగ బాధ్యతలను స్వీకరించినటువంటి అశోక్ కుమార్ గారికి అదేవిధంగా ప్రొద్దుటూరు డిఎస్పీగా తన బాధ్యతలను స్వీకరించినటువంటి శ్రీమతి భావన గారికి పొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఉభయపూర్వకంగా వారికి స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం వెల్కమ్ టు వైఎస్ఆర్ కడప డిస్టిక్ వెల్కమ్ టు పొద్దుటూరు అయితే వారు వచ్చి రాగానే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నందుకు కాస్త విచారాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా అయినా నా బాధ్యత నేను కాబట్టి వారికి గౌరవంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కనీసం మీరు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన పిమ్మట ఈ నియోజకవర్గంలో అసాంఘిక పైన గట్టిగా చర్యలు తీసుకోవాలని వ్యక్తం చేస్తూ ఉన్నాను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ క్లబ్బులు తెరుచుకోలే రాష్ట్రవ్యాప్తంగా ఎక్కడే కానీ క్లబ్బులు తెరుచుకోలే తెలిసి ఉండబడిన క్లబ్బులను మా ప్రభుత్వం మూత వేయించింది ఈ రాష్ట్ర ప్రజల యొక్క కుటుంబాల సంతోషం కోసం ఆర్థిక భద్రత కోసం ఏ ఒక్క క్లబ్ కూడా ఓపెన్ కాలే ఆ నేపథ్యంలోనే మృదువు నియోజకవర్గంలో కూడా జార్జ్ క్లబ్ అనేది ఒకటింది సుందరాచార్ల క్లబ్ అనేది ఒకటింది రిక్రియేషన్ క్లబ్ ఈ రెండు క్లబ్బులు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూత వేసినారు ఆడలే జూదం ఆడలే ఆ సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయభిలాషులు నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను అభిన అభిమానించే వాళ్ళు ఆ క్లబ్బులలో చాలామంది ఉన్నారు ఆ క్లబ్బులలో మెంబర్లుగా ఉండే వాళ్ళందరూ కూడా మర్యాదస్తులే డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు సమాజంలో గౌరవాన్ని మర్యాదను కలిగిన వాళ్ళే అందులో అన్ని పార్టీలను ప్రేమించే వాళ్ళు ఉంటారు ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు ఆ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నన్ను ప్రేమించే వాళ్ళు ఆనాడు నన్ను కలిసి మా టైంపాస్ కోసం కార్స్ ఆడుకుండే వసతిని కల్పించమని నన్ను కోరినారు ఎస్పీ గారితో మాట్లాడి కార్స్ ఆడే వసతిని కల్పించమని కోరినారు నేను ఎంతో వినయంగా వారికి ఎంతో వినయంగా వారికి ప్రేమపూర్వకంగా తెలియజేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాలసీగా తీసుకున్నారు అది రాష్ట్ర వ్యాప్తంగా జూదాలు నిర్వహించకూడదు జూదాలు ఉండకూడదు ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషానికి ఆర్థిక భద్రతకు భంగం వాటిల్లకూడదు అని ఆయన తీసుకునే నిర్ణయాన్ని మనం దాటిపోవడం అనేది అంత మంచిది కాదు మా ఊర్లో క్లబ్లో జూదం ఆడుకుంటారు పర్మిషన్ ఇవ్వండి ఎస్పీ గారు అని ఎస్పీ గారిని అడగడం అనేది ఒక ఎమ్మెల్యేగా కూడా కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ఆరు నెలల కాలంలో గెలిచినప్పటి నుంచి ఆ పార్టీ గెలిచినప్పటి నుంచి వరదరాజరెడ్డి గారు నూతనంగా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఆ క్లబ్బు తెరవాలని చెప్పి ఎప్పుడెప్పుడు అక్కడ జూదం ఆడుకోవాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తూ వచ్చినారు అందులో భాగంగా ఈ మధ్యకాలంలో క్లబ్ ఓపెన్ అయింది క్లబ్బు ఓపెన్ అయింది అది పాత్రికేయు మిత్రులందరికీ తెలుసు పాత్రికేయు మిత్రులందరికీ తెలుసు పోలీస్ అధికారులకు అందరికీ తెలుసు ఉండే పోలీసు అధికారులకు దాదాపుగా పది పదహైదు దినాల నుంచి ఆ క్లబ్బులో జూదం జోరుగా జరుగుతుంది జోరుగా చిన్నగా ప్రారంభించి అది ఒక స్థాయికి చేరుకుంది ఇప్పుడు ఇంకొక పది పదహైదు రోజులు జరిగితే చాలా పెద్ద స్థాయికి పోయే పరిస్థితి ఉంది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము పది పదహైదు టేబుళ్లలో ఆడుతున్నారు పది పదహైదు టేబులల్లో ఐదు వేల రూపాయలు సిండికేట్ ఆడుతున్నారు రెండు వేల రూపాయలు సిండికేట్ ఆడుతున్నారు పాయింట్కు రెండు వందల రూపాయలు ఆడుతున్నారు కౌంట్ పదహారు వందల రూపాయలు ఆడుతున్నారు ఇంకా రెండు మూడు ఏసీ రూములు తయారవుతున్నాయి లక్షల రూపాయలతో ఆడడానికి ఇంకా ఇంక చాలా పెద్ద స్టేక్ చాలా పెద్ద స్టేక్ మరి ఈ పరిస్థితి కారణం ఏంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో ఆ క్లబ్లో జూదమాడడానికి అనుమతి ఇవ్వని పోలీసులు ఈనాడు ఏ విధంగా అనుమతి ఇచ్చినారో అని అడుగుతాను నేను మరి పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా వాళ్ళే ఆడుతున్నారా పోలీసులు అనుమతి ఇచ్చినారా గతంలో పోలీసులు ఆ క్లబ్లో రైడ్ చేసి ఆడడానికి రూల్ లేదు మీరు ఆడొద్దని చెప్పినారు మూత వేయించినారు మరి ఇప్పుడు ఎందుకు జూదమాడుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అనేది నా ప్రశ్నే పోలీసులు లంచం తీసుకుంటారని చెప్పి నేను మాట్లాడను మాట్లాడలేను ఎందుకంటే అది అసత్యం కాబట్టి సత్యం మాట్లాడతారు అధికార పార్టీ ఎమ్మెల్యే గారి యొక్క ఒత్తిడి నేపథ్యంలో మౌనం దాల్చినారు ప్రేక్షక పేతల దాల్చినారు హర్షవర్ధన్ రాజు ఉన్ననాలు ఆడలే అంగీకరించలే హర్షవర్ధన్ రాజును ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆడడానికి ప్రారంభించినారు అది కూడా నేను ఇంతకుముందు చెప్పినా కదా క్లబ్కు సంబంధించిన వాళ్ళు పోయి రెడ్డి గారిని కలిసి ఎస్పీ గారితో మాట్లాడి మాకు పర్మిషన్ ఇమ్మని కోరడం ఎస్పీ గారికి ఆయన ఫోన్ చేయడం విద్యాసాగర్ గారికి చేయడం అపాయింట్మెంట్ కోరడం మరుసటి దినం రమ్మని చెప్పడం మరుసటి దినం ఆయన లేకపోవడం ఆ తర్వాత ఆయన కలిసిన మాట్లాడినాడో మాట్లాడలేదో నాకు తెలియదు కానీ ఆ మరుసటి దినం నుంచి క్లబ్లో జూదమతున్నారు నేను ఒకసారి ప్రకటన చేసిన ఇప్పటికే ఇది రెండోసారి ప్రకటన చేస్తూ ఉన్నా అక్కడ జరుగుతూ ఉండే వాస్తవ సత్యాన్ని ఇప్పుడు కనీసం నూతన ఎస్పీగా అశోక్ కుమార్ గారు వచ్చినారు డీఎస్పిగా శ్రీమతి భావన గారు వచ్చినారు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా గత ఐదు సంవత్సరాల్లో జూద మారడానికి అనుమతులు లేవు చట్టం అంగీకరించదు మరి ఈ ప్రభుత్వంలో చట్టం అంగీకరిస్తుందని అడుగుతా ఉన్నా నేను మరి పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడానికి రాజకీయ ఒత్తిళ్ళు కారణం కాదా అని అడుగుతా ఉన్నా నేను కేవలం వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ ఊరిలో అసాంఘిక కార్యకలాపాలు పెట్టురేగిపోయినాయి అక్రమ బియ్యం విపరీతంగా రవాణా జరుగుతూ ఉంది క్లబ్బులు తెలుసుకున్నాయి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు వెలిచినాయి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు వెలిచినాయి మంగతై ఎక్కువైంది మటుక రోజుకు కోటి రూపాయలు కలెక్షన్ అవుతూ ఉంది రోజుకు చెప్పుకోదగ్గ ప్రతి అసాఘిక కార్యకలాపాలు పొద్దుటూరు నియోజకవర్గంలో పెరిగి పెరాయి పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్న అక్రమ బియ్య రవాణాను అరికట్టాల్సిన అవసరం ఉంది జూదాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది బెల్ట్ షాపులను నియంత్రించాల్సిన అవసరం ఉంది ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికల్లో రాసినారు పొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అన్నిటిని నియంత్రించాల్సిన బాధ్యత ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ లోకల్గా వరదరాజల రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవన్నీ ఎక్కువైనాయి ఒకవేళ వరదరాజరెడ్డి గారు నాకు సంబంధం లేదు దీనికి నేను బాధ్యుని కాదు అని ఆయన చెప్పాలనుకుంటే పెద్దలు నియంత్రించి ఆయన చెప్పాలా పోలీసులపై ఆయన ఒత్తిడి తీసుకురావాలా అధికార పార్టీ ఎమ్మెల్యేగా పోలీసులపై ఒత్తిడి రావాలా మేము కలిసినాం కదా ఎస్పీ గారిని ఒకసారి నేను నాతో పాటు చైర్మన్ గారు మా జిల్లా పరిషత్ చైర్మన్ అందరం కలిసినాం కౌన్సిలర్లు వైస్ చైర్మన్లు కలిసి మా ఊళ్ళో జూదాన్ని నియంత్రించండి అడిగినాం కడపకపోయి అంటే పెద్దలు వరదరాజరెడ్డి గారు కూడా నియంత్రించమని కోరాలా ఇక్కడ దురదృష్టం ఏంటంటే నియంత్రించమని కోరాల్సినటువంటి వరదరాజరెడ్డి గారు మా వాళ్ళు జూదం ఆడుకుంటారు పర్మిషన్ ఏం చెప్పి అడుగుతున్నాడు మా వాళ్ళు జూదం ఆడుకుంటారు పర్మిషన్ ఏంటి ఎస్పీ గారు అని అడుగుతున్నాడు పాత ఎస్పీని ఇది ఎంతవరకు సమంజసమో ప్రజలు ఆలోచించుకోవాలి ఎన్నికల కంటే ముందు వీళ్ళు మాట్లాడిన మాటలు ఎన్నికల కంటే ముందు వీళ్ళు మాట్లాడిన మాటలు నా పైన వీళ్ళు చల్లిన బురద పని కట్టుకొని మూడు సంవత్సరాలు విమర్శించినారు వీళ్ళు ఉన్నవి లేనివి అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేసినారు మీడియాను ఉపయోగించుకొని ప్రజల్లో విషాన్ని నింపే ప్రయత్నం చేసినారు కేవలం ఎన్నికల్లో కోసం ఎన్నికల్లో వాళ్ళు గెలవాలంటే కన నా యొక్క వ్యక్తిత్వాన్ని కీలపరచాల హననం చేయాల దానికి వాళ్ళు ఎన్నుకునే మార్గం మట్కా గుట్కా క్రికెట్ జూదము బియ్యము దొంగనోట్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు రౌడిజము హత్యలు భూ కబ్జాలు రిజిస్ట్రేషన్లో ఆస్తుల మార్కు వేశ్యాగృహాలు తప్ప అన్నీ చెప్పినారు నేను ఏ ఒక్కటి చేయలేదని అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తా ఉన్నా మేము ఏమీ చెయ్యకపోయినా నిర్వహించకపోయినా వాటిని మాకు అంటకట్టే ప్రయత్నం చేసినారు ఇంకా ప్రవీణ్ అయితే ఒక అడుగు ముందుకేసి ప్రొద్దుటూరు అంటే దోశలకు ఫేమస్ ప్రొద్దుటూరు అంటే అమావర్షాలు కాడ దోశలు నెయ్యితో బాగా వేస్తారు సుకూర్ బిర్యానీ బ్రహ్మాండంగా ఉంటుంది అమావర్షాల ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తారు మరి ఈరోజు నేను ప్రవీణ్ అడుగుతా ఉన్నా మరి దేనికి ఈరోజు ప్రసిద్ధి ప్రవీణ్ సుకూర్ బిర్యానీక అమ్మవారిశాల కాడ బాబాయ్ దోషక దేనికి ఫేమస్ ఇప్పుడు ఇప్పుడు అవి ఫేమస్ అనడం ఆడుకోవచ్చు చౌక దుకాణం నుంచి బియ్యం ఎంతైనా కొని నల్లబారికి అమ్మచ్చు మంగతయ్య బాగా ఆడుకోవచ్చు బెల్ట్ షాపులు ఊరూరా నాలుగు ఉన్నాయి భూములు బ్రహ్మాండంగా కబ్జా చేసుకోవచ్చు వీటికి ప్రసిద్ధి మరి ఇప్పుడు ప్రస్తావించడా ప్రవీణ్ ఇప్పుడు ప్రశ్నించడా ప్రవీణు ఇప్పుడు వీటిని నియంత్రించి ఉక్కు పాద మోపడా భారతీయుడు ఎవరు భారతీయుడు మా గురువు గారు ఎన్నికల కంటే ముందు మాట్లాడినారు కదా ఆయన ఊరు చెడిపోయింది ఇవరు జూదం అయిపోయింది ఇవరు అదైపోయింది ఇదైపోయింది సర్వనాశనం చేసినారు దుర్గంధ అయిపోయింది అన్నాడు ఇప్పుడు రాలేదా పెద్ద ఆయన వాసన దుర్గంధపూరితమైన వాసన ప్రొద్దుటూరులో ఇప్పుడు మీకు రావడం లేదా అసాంఘిక కార్యకలాపాల ద్వారా మీరేగన పోలీసుల పైన ఒత్తిడి చేయకపోతే పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తారు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తారు ప్రొద్దుటూరులో నేను గతంలో కూడా చెప్పినా ప్రొద్దుటూరులో ఉండబడినటువంటి ఏ పోలీస్ ఆఫీసర్ కూడా చెడ్డవాడు కాదు అని చెప్పినా నేను ప్రతిపక్షంలో ఉండి చెప్పినా నేను వాళ్ళేమీ మాపైన తప్పుడు కేసులు ఇంతవరకు పెట్టలే మమ్మల్ని ఏమి వాళ్ళు బాధ పెట్టే ప్రయత్నం చేయలే వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు ఈ అసాంఘిక కార్యకలాపాలతో వాళ్ళు డబ్బులు తీసుకోలే కానీ ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు ఇప్పుడు ప్రేక్షక పాత్ర వహించేదానికి కారణం వరదరాజరెడ్డి గారి యొక్క ఒత్తిడి మరి ఆయన ఒత్తిడి తన మనసులు జూదం ఆడుకోవాలని చెప్పి చేస్తున్నాడో లేకపోతే జార్జి క్లబ్ నుంచి ఆయనకు ఏమైనా మామూలు వస్తున్నాయో నాకు తెలియదు నాకు తెలియదు మరి మీకు చెడ్డ పేరు వచ్చేటప్పుడు మీ పాత్ర లేకపోయినా ఎమ్మెల్యే గారి పాత్ర లేకపోయినా ఎమ్మెల్యే గారి చెన్న పేరు వస్తుందని ఇప్పుడు వరదరాజు రెడ్డి గారు ఎందుకు దాన్ని లే క్లబ్బులో జూలమాడుకుండే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయ నాయకులు విమర్శించే స్థాయికి వచ్చినారంటే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ క్లబ్ లేకపోతే ఆయన సమక్షంలోనే మేము జోలు మాడతాం ఏం చేసుకుంటాం చేసుకోపని చెప్పి త్రీ టౌన్ సిఐ దగ్గర మాట్లాడుతున్నారంటే ఈ స్థాయికి ఏ విధంగా పోగలిగినారు వాళ్ళు ఎవరిని చూసుకొని పోగలిగినారు ఈ స్థాయికి వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారి బలం చూసుకొని అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క అధికారాన్ని చూసుకొని పోలీసులు మమ్మల్ని ఏమీ చేయలేరు ఇంతే కదా నేను అడుగుతా ఉన్న ప్రజలను నాడు వరదరాజరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు ఏంటి నేడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు ఏంటి అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంతే కదా నీతులు చెప్పడానికే నీతులు చెప్పడానికే ఆచరించడానికి కాదు నీతులు ఇతరులు చెప్పడానికి అని చెప్పేది వరదరాజరెడ్డి గారి యొక్క ఉద్దేశం అని నాకు అర్థమవుతా ఉంది చివరిగా మేము నూతన ఎస్పీ గారిని కోరేది నూతన డిఎస్పీ గారిని కోరేది ఒకటే రెండు రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మాజీ శాసనసభా సభ్యునిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా స్థానిక సంస్థలంతా మేమే ఉంటాం ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్ మేమే ఉంటాం మున్సిపల్ చైర్మన్ మేమే ఉండాం మున్సిపల్ వైస్ చైర్మన్ మేమే ఉండాం మండలాధ్యక్షులు మేమే ఉండాం ఎంపీటీసీలో మేమే ఉండాం కౌన్సిలర్లో మేమే ఉండాం సర్పంచ్లో మెండుగా మేమే ఉన్నాం ఒక్క ఎమ్మెల్యే పదవి మాత్రమే మా దగ్గర లేదు ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాటం చేయడానికి కావలసినటువంటి బాధ్యత హక్కు మా దగ్గర ఇంకా మిగిలి ఉంది ఇంకా మా దగ్గర మిగిలి ఉంది ఆ హక్కుతోనే ఆ బాధ్యతతోనే మేము తప్పనిసరిగా వీటిని నియంత్రించాలని చెప్పి పోలీస్ అధికారులను కోరుతా ఉన్నాం జార్జ్ క్లబ్లో జూదాన్ని వెంటనే ఆపు చేయించాలని కోరుతా ఉన్నాం తక్కిన అసాంఘిక కార్యకలాపాలపైన పోలీసులు దృష్టి పెట్టి వాటిని నియంత్రించాలని చెప్పి కోరుతా ఉన్నాం మరొక నాలుగైదు రోజుల్లో ఇంకొక పత్రికా ప్రకటన చేస్తాం జార్జ్ క్లబ్లో కూడా జూదాన్ని మానిపించకపోతే ఆ నాలుగైదు రోజుల తర్వాత కూడా మీరు మానిపించలేకపోతే తప్పనిసరిగా గాంధీజీ చూపించిన మార్గంలో ప్రయాణం చేయాల్సి వస్తుంది గాంధీజీ చూపించిన మార్గంలోనే ప్రయాణం చేయాల్సి వస్తుంది మేము ఈ ప్రొద్దుటూరు సమాజం యొక్క ఆరోగ్యం కోసం ఇక్కడ అసాంఘికమైన కార్యకలాపాలు ఉండకుండా ప్రజలు సంతోషంగా ఉండేదానికోసం మా బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తించే క్రమంలో దీక్షను కొనసాగిస్తాం మీరు వరకు దయచేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జూదాన్ని నియంత్రించమని చౌక దుకాణాల నుంచి బియ్యం అక్రమ రవాణా నియంత్రించమని భూ కబ్జాలను ఆపమని ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు కోకొలలుగా తెలుసుకొని నీరే ప్రవహిస్తూ ఉంది మద్యం దాన్ని నియంత్రించమని మనస్ఫూర్తిగా మేము నూతనంగా వచ్చిన పోలీస్ అధికారులను కోరుకుంటూ సెలవు